బైబిల్ గ్రంథాన్ని అంతా కూడా మనం ఒకసారి క్షుణ్ణముగా చదివి ఉన్నట్లయితే మనకు అర్థమవుతూ ఉన్నది, దేవుడు తన పని కొరకు అనేక విధాలుగా అనేక మందిని అనేక సమయాలలో ఎన్నుకోవడం మనము చూస్తూ ఉన్నాం. ఈ ఎన్నిక అనేటువంటిది ఎల్లప్పుడూ కూడా దేవుని యొక్క మహిమను కనబరచడానికి, దేవుడు మన పైన ఉన్నటువంటి ప్రేమను చూపించడానికి, లేకపోతే దేవుడు మనలను కాచి కాపాడుతాడు అనేటువంటి సత్యము ప్రతి విషయములో మనము గమనించవచ్చు. మరి ఈరోజు ప్రియ దేవుని బిడ్డలారా, ఇంతమంది మనమందరము కూడా ఈ దేవాలయంలో చేరి ఉన్నాము అంటే దాని అర్థము ఇదిగో ప్రియ దేవుని బిడ్డలారా, ఈ గ్రామము నుండి మరి ముఖ్యంగా ప్రియ దేవుని బిడ్డలారా వల్లే రాజు, అదేవిధంగా రాజ్యలక్ష్మి గారి యొక్క కుమార్తె అయినటువంటి సిస్టర్ గారిని దేవుడు ఎన్నిక చేస్తూ ఉన్నాడు. దీనికి గాను ప్రియ దేవుని బిడ్డలారా, మన జీవితంలో అనేక మంది అనేక సార్లు అనేక సమయాలలో దేవుడు ఎందుకు ప్రజలను ఎన్నుకుంటాడు, ఎన్నుకున్నటువంటి ప్రజలు మనలను ఏ విధముగా దీవించబోతూ ఉన్నాడు, ఈ దీవించబడినటువంటి మనందరము కూడా దేవునికి ఎప్పుడు ఏ విధముగా కృతజ్ఞులై ఉండాలి అనేటువంటి దానిపైన మనందరము కూడా ఆలోచన చేయాలి. అందుకనే పునీత పౌలు గారు 1వ తెస్సలోనిక ప్రజలకు రాసినటువంటి లేఖలో 5వ అధ్యాయములో 16, 17, 18 వచనాలు చాలా చక్కని మాటలు మనందరము కూడా గమనించవచ్చు. సర్వదా సంతోషముగా ఉండుడు, సర్వదా ప్రార్థింపుడు, సర్వ వ్యవస్థల యందు దేవునికి కృతజ్ఞులై ఉండండి. Praise the Lord, praise the Lord, praise the Lord.
The Lord. Praise the Lord.
ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మనందరం కూడా ఇక్కడ చేరి ఉన్నాము అంటే ఇది మూడవది, సర్వ వ్యవస్థల యందు దేవునికి కృతజ్ఞులై ఉండండి. ఈ కృతజ్ఞత భావముతో జీవించగలిగేటువంటి ప్రతి వ్యక్తి కూడా ప్రియ దేవుని బిడ్డలారా, మనము చదివినటువంటి ఈ రోజు మొదటి పట్టణంలో ఈ విధముగా మనకు గమనిస్తూ ఉన్నాం. దేవుడే స్వయముగా ఏమంటూ ఉన్నాడు? ప్రభువు వాక్కు తన వాక్కును ఇట్లు వినిపించెను, నిన్ను మాతృగర్భమున రూపొందక మునిపే నేను నిన్ను ఎన్నుకున్నాను అంటూ ఉన్నాడు. చూడండి ఎంత గొప్ప దేవుడో. తన సువార్తను, తన యొక్క మహిమను ఈ లోకములో వ్యాపింప చేయడానికి దేవుడే స్వయముగా ఈరోజు మన ముందు తీసుకొచ్చినటువంటి అమ్మగారిని దేవుడే స్వయముగా పలుకుతూ ఉన్నాడు. ఇదిగో నీవు మాతృగర్భమున రూపొందక మునుపే నేను నిన్ను ఎన్నుకున్నాను. ఎందుకు అంటే నిన్ను జాతులకు ప్రవక్తగా నియమించడానికి నేను నిన్ను పవిత్రపరుస్తూ ఉన్నాను అంటూ ఉన్నాడు.
మరి అంతటి అదృష్టాన్ని పొందుకున్నటువంటి ఈ సిస్టర్ గారు, వారి కుటుంబము, ఈ గ్రామం అంతా కూడా దేవునికి ఎల్లవేళలా కృతజ్ఞులై ఉండాలి అని మనందరం కూడా తెలుసుకోవాలి. ఇకపోతే ప్రియ దేవుని బిడ్డలారా, ఈ కృతజ్ఞత అనేటువంటి దానిపైన నాకు నచ్చినటువంటి మూడు మాటలలో నా యొక్క ప్రసంగాన్ని నేను ముగిస్తాను. మొట్టమొదటిది, కృతజ్ఞత అనేటువంటిది ఇంగ్లీష్లో ఒక మాట ఉంటూ ఉన్నది, Gratitude is given freely and forgotten easily. Gratitude అంటే కృతజ్ఞత అనేటువంటిది ప్రియ దేవుని బిడ్డలారా మనకు సులభముగా దొరుకుతూ ఉన్నది, అంతే సులభముగా మనందరం కూడా మరిచిపోతూ ఉంటాం. మరి ఇటువంటి దేవుని యొక్క సువార్తను లేకపోతే దేవుని యొక్క మహిమను కనబరచడానికి ప్రియ దేవుని బిడ్డలారా మన జీవితంలో అనేక సందర్భాలలో దేవుని యొక్క దీవెనలు ఎల్లప్పుడూ కూడా ఉంటూనే ఉంటాయి. కానీ మనకు కష్టం వచ్చినప్పుడు, మనకు నష్టం వచ్చినప్పుడు, మనకు ఆపద వచ్చినప్పుడు, మనకు సంతోషం లేనప్పుడు ప్రియ దేవుని బిడ్డలారా దేవుని వైపు చూడడం కూడా మనము మానేస్తూ ఉంటాం. దేవుడు నా జీవితంలో ఇంతటి గొప్ప అద్భుతాన్ని చేశాడు అనేటువంటి సత్యాన్ని మనం ఎల్లప్పుడూ కూడా మరిచిపోతూనే ఉంటాం. అందుకని gratitude is freely given and easily forgotten. మనకి ఇచ్చినటువంటి సులభముగా దొరికినటువంటి దేవుని యొక్క దీవెనలు ప్రియ దేవుని బిడ్డలారా ఎల్లప్పుడూ కూడా త్వర త్వరగా మరిచిపోవడానికి మనందరం కూడా ఆస్కారం చూపిస్తూనే ఉంటాం. కానీ ఈరోజు ప్రియ దేవుని బిడ్డలారా మన జీవితంలో ఈరోజు మనం ఇంకా బ్రతికి ఉన్నాము అంటే, ఇంకా దేవుని సన్నిధిలో మనం ఉన్నాము అంటే, ఇదిగో దేవుడు మనల్ని దీవించాడు కాబట్టే, మనల్ని రక్షిస్తూ ఉన్నాడు కాబట్టే, మనల్ని ఇంకా తన యొక్క సువార్తలో భాగస్థుడిగా భాగస్థురాలుగా చేస్తూ ఉన్నాడు అంటే దేవుడు మనకు ఇచ్చినటువంటి దీవెనగా మనందరం కూడా పరిగణింపబడాలి. ఒకానొక ఊరిలో ప్రియ దేవుని బిడ్డలారా ఒకానొక ఒక పక్షి నివసిస్తూ ఉండేది. ఒక పక్షి, మరి ముఖ్యంగా ఎడారి ప్రాంతంలో ఉన్నటువంటి ఆ పక్షి తాను ఎన్నో బాధలను అనుభవించడం మొదలుపెట్టింది. ఎన్నో బాధలు అంటే లెక్కలేనటువంటి బాధలు. ఈ బాధలు పడుతున్నటువంటి ఈ పక్షిని, ఆ విధముగా ఉన్నటువంటి ఆ పక్షి గుండా వేరే ఒక పావురము అటుగుండా వెళుతూ పావురము ఆగింది. అక్కడే ఆగి ఈ పక్షి దగ్గరికి వెళ్ళినప్పుడు పక్షితో మాట్లాడడం మొదలుపెట్టింది. ఏంటి ఇంత డల్గా ఉన్నావు, ఇంత విచారముగా ఉన్నావు ఏమి అని అడిగినప్పుడు ఈ వ్యక్తి ఈ యొక్క పావురము అడిగినప్పుడు ఈ యొక్క పక్షి తనతో చెప్పింది, ఇదిగో నేను కొన్ని సంవత్సరాల నుండి ఈ ఎడారిలో నీళ్లు లేక, లేకపోతే తిండి లేక, సరిగా దొరకక నేను ఎన్నో బాధలు అనుభవిస్తూ ఉన్నాను. నీవు ఎక్కడికి వెళుతూ ఉన్నాను అడిగినప్పుడు ఈ పావురము చెప్పింది, నేను పరలోకానికి వెళుతూ ఉన్నానని చెప్పిందంట.
వెంటనే ఈ పక్షి పావురముతో చెప్పింది, ఇదిగో నీవు పరలోకంలోకి వెళ్ళినప్పుడు అక్కడ నాకు ఎంతకాలము ఇటువంటి కష్టాలు, బాధలు, నష్టాలు వస్తాయో ఒకసారి కనుక్కొని చెప్పగలవా అని అడిగిందంట. వెంటనే ఈ పావురము పరలోక ద్వారపు గుండ దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నటువంటి ఒక దేవదూతను చూసింది ఈ పావురం. చూసి చెప్పింది, ఇదిగో కింద నేను ఒక పక్షిని చూశాను, అది ఎన్నో బాధలు అనుభవిస్తూ ఉన్నది, ఎన్నో కష్టాలను అనుభవిస్తూ ఉన్నది, కాబట్టి ఇదిగో తనకి విముక్తి ఎప్పుడైనా ఉన్నదా అని అడిగిందంట. వెంటనే అక్కడ ఉన్నటువంటి దేవదూత చెప్పింది, ఇదిగో ఆమెకు ఇంకొక 7 సంవత్సరాలు ఈ విధముగానే కష్టాలు ఉంటాయి, నష్టాలు ఉంటాయి, బాధలు ఉంటాయి అని చెప్పిందంట. అది విన్నటువంటి పావురం, అమ్మో ఈ మాట గనక నేను వెళ్ళి ఆ పక్షితో చెబితే తనకు అక్కడే హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోతుందేమో అని అనుకొని పావురమే మళ్ళా దేవదూతను అడిగిందంట, ఇంకా వేరేది ఏదైనా ఉందా, వేరే ఒక మాట ఏమైనా చెప్పవచ్చా నేను అడిగినప్పుడు, అప్పుడు ప్రియ దేవుని బిడ్డలారా, అక్కడ ఉన్నటువంటి దేవదూత చెప్పిందంట, ఈ పక్షితో చెప్పు ఒకే ఒక మాటగా, దేవుని ఎల్లవేళలా సర్వ వ్యవస్థల యందు కృతజ్ఞులై ఉండమని చెప్పమని చెప్పు అన్నదంట. ప్రతిరోజు కూడా give thanks to God in all times అనేటువంటి మాటను ఈ పక్షి చెబుతా ఉండమని చెప్పు అన్నదంట. అసలే బాధలో ఉన్నటువంటి పక్షి దగ్గరకు వచ్చి పావురం, ఇదిగో దేవుడు చేసినటువంటి మేలులకు కృతజ్ఞతగా దేవునికి వందనాలు చెప్పు అనేటువంటి మాట చెప్పడం కూడా కొద్ది కష్టమే. అయినా కానీ పావురము కిందకు వచ్చి ఆ పక్షితో చెప్పిందంట, ఇదిగో నీవు చెప్పవలసినటువంటి నేను మాట ఇదే, దేవునికి ఎల్లవేళలా కృతజ్ఞులై ఉండండి అనేటువంటి మాట నాకు దేవదూత చెప్పింది, కాబట్టి నేను నీతో చెప్పాను అన్నాడు. ఇది విన్నటువంటి పక్షి, ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతిరోజు కూడా, ప్రతి నిమిషము కూడా, ప్రతి సమయంలో కూడా దేవుడు చేసినటువంటి మేలులకు వందనములు వందనములు అనేటువంటి మాట చెప్పడం మొదలుపెట్టింది. ఇలా మొదలుపెట్టిన వెంటనే ఒక వారం రోజుల తర్వాత మరలా అదే దారిలో పరలోకానికి వెళుతున్నటువంటి పావురము అక్కడ ఆగి చూసింది. చూసిన వెంటనే ఈ పక్షి చాలా ఆనందంగా సంతోషంగా తిరుగుతూ ఉన్నది. అక్కడక్కడే నీళ్లు కనపడుతూ ఉన్నాయి. అక్కడక్కడ ఒక 2-3 చెట్టులు కూడా రావడం చూసింది ఈ యొక్క పక్షి, ఈ యొక్క పావురము. ఇది చూసినటువంటి వెంటనే వెంటనే పరలోకానికి వెళ్ళి అక్కడున్నటువంటి దేవదూతను అడిగింది, ఏంటి చెప్పావు నాకు? 7 సంవత్సరాలుగా ఈ పక్షి బాధలు అనుభవించాలని చెప్పావు కదా, 7 సంవత్సరాలుగా ఈ బాధలలోనే అనుభవించాలని చెప్పినటువంటి నీవు ఇదిగో 7 రోజుల తర్వాత ఈ పక్షి, కిందున్నటువంటి పక్షి చాలా ఆనందంగా సంతోషంగా జీవిస్తూ ఉన్నది, ఏంటి కారణము, నీవు నాకు అబద్ధం చెప్పావు అని ఆ యొక్క దేవదూతను ఈ పావురము అడిగింది. వెంటనే ప్రియ దేవుని బిడ్డలారా, అప్పుడు దేవదూత చెప్పినటువంటి మాట, దేవునికి కృతజ్ఞతలు చెప్పేటువంటి ప్రతి ఒక్క వ్యక్తి యొక్క జీవిత విధానము కూడా ఈ విధముగానే ఉంటూ ఉన్నది. Praise the Lord, praise the Lord, praise the Lord.
Praise the Lord. Praise the Lord.
Hallelujah, hallelujah.
Hallelujah.
ప్రియ దేవుని బిడ్డలారా, ఈ పక్షి తనకు నీరు లేకపోయినా ఇదిగో దేవునికి స్తోత్రం అని చెప్పింది.
Hallelujah.
తనకు ఆహారం దొరకకపోయినా కానీ ఈ సమయాన్ని దేవుడిచ్చాడు కదా అనేటువంటి మాటతో ఎల్లప్పుడూ కూడా దేవునికి కృతజ్ఞులై ఉంది. కాబట్టే ఈరోజు ఆ పక్షి చాలా సంతోషంగా తిరగడము మనందరం కూడా గమనించవచ్చు. మరి ఈ విధముగా మనకు ఇచ్చినటువంటి ప్రతీది కూడా సహజ సిద్ధముగా దేవుని యొక్క సులభముగా దొరికేటువంటి ప్రతి దీవెనను ప్రియ దేవుని బిడ్డలారా మనము మరిచిపోకుండా దేవునికి ఎల్లవేళలా కృతజ్ఞులై ఉండడానికి మన జీవితంలో మనము చేయవలసినటువంటి మొట్టమొదటిది ప్రియ దేవుని బిడ్డలారా. ఇక రెండవదిగా నేను చెప్పవలసినటువంటి మాట, ఈ కృతజ్ఞత అనేటువంటిది ఇది మన బాధ్యత, దేవుడికి అవసరం లేదు. ఇది గుర్తుపెట్టుకోవాలి. నేను కృతజ్ఞతనిస్తేనే దేవుడు సంతోషపడతాడు అంటే కాదు. ఇది మానవుల యొక్క బాధ్యత. ఎందుకు అంటే ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు ఈరోజు మనము చదివినటువంటి మొదటి పట్టణం కాకపోయినా మరి ముఖ్యంగా కీర్తనల గ్రంథంలో చాలా చక్కగా చెబుతూ ఉన్నాడు. 136వ అధ్యాయంలో ఏమని అంటున్నాడు? దేవాతి దేవునికి వందనములు అర్పింపుడు, ఆయన స్థిరమైన కృప కలకాలము ఉండును అనేటువంటి మాట తరువాత ప్రియ దేవుని బిడ్డలు 4వ వచనాన్ని చదివినట్లయితే, ఆయన మాత్రమే మహా అద్భుతములు చేయును. 5వ వచనంలో ఆయన విజ్ఞానముతో గగనమును సృష్టించెను. 6వ వచనము జలములపై భూమిని నిర్మించెను, ఆయన పగటిని పాలించును, సూర్యుని చేసెను అనేటువంటి మాట. దేవుడు నీవు కృతజ్ఞతా భావాన్ని చూపించకపోయినా, దేవుని యొక్క మహిమలో నీవు ఉండకపోయినా, దేవుడు మనపైన ఉన్నటువంటి ప్రేమతో ఇవన్నీ కూడా సృష్టించాడు అని మనకు కీర్తనకారుడు చాలా చక్కగా చెబుతూ ఉన్నాడు. స్థిరమైనటువంటి కృపను మనకు దయచేశాడు, విజ్ఞానాన్ని దయచేశాడు, అదేవిధంగా స్థిరమైనటువంటి కృపను మనకు దేవుడు ఎల్లప్పుడూ కూడా ఇస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, gratitude is given freely for all of us. అందుకనే మనిషి యొక్క బాధ్యతగా మనందరం కూడా పరిగణించాలి. దేవుడు నా జీవితంలో చేసినటువంటి మేలులకు కృతజ్ఞతగా ఈరోజు నేను ఈ దేవాలయంలో కూర్చొని ఈ కుటుంబ సభ్యులతో కలిసి, ఇదిగో దేవా, ఈరోజు మా గ్రామానికి ఇచ్చినటువంటి ఈ అమ్మగారిని బట్టి మేమందరం కూడా కృతజ్ఞతలు నీకు చెల్లిస్తూ ఉన్నాము అనేటువంటి భావముతో మనం ఎల్లప్పుడూ కూడా దేవునికి కృతజ్ఞులై ఉండాలి అనేటువంటిది మనందరం కూడా నేర్చుకోవాలి. ఇక మూడవదిగా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ కృతజ్ఞత భావము అనేటువంటిది, కృతజ్ఞత అనేటువంటిది ఒక వైఖరి, ఒక పద్ధతి. ఇంగ్లీష్లో గ్రాటిట్యూడ్ is an attitude అంటారు.
ఇది ఒక పద్ధతి. ఒక క్రైస్తవులుగా మనము దేవుని చేత దీవించబడినటువంటి ప్రతి వ్యక్తి కూడా మన జీవిత విధానాన్ని మార్చుకునేటువంటి సమయంలో, జీవిత విధానాన్ని ముందుకు తీసుకుని వెళ్ళేటువంటి సమయంలో, జీవిత విధానంలో దేవుని యొక్క ప్రణాళిక నా జీవిత విధానంలో ఎలా ఉన్నది అని తెలుసుకోవడానికి నేను అనుసరించేటువంటి పద్ధతి, నేను అనుసరించేటువంటి వైఖరి ఈ యొక్క కృతజ్ఞతా భావము. ప్రియ దేవుని బిడ్డలారా, ఒకానొక ఊరిలో ఒక వ్యక్తి తన ఇంటిలో కూర్చొని, బాగా ఆస్తిపరుడు ఉన్నటువంటి వ్యక్తి తన ఇంటిలో కూర్చొని కిటికీలో నుంచి బయటకు చూడడం మొదలుపెట్టాడు. బయటకు చూసేటువంటి సమయంలో అక్కడున్నటువంటి ఒక వ్యక్తి అక్కడున్నటువంటి ఆ గార్బేజ్, ఆ చెత్త కుప్ప దగ్గరికి వెళ్ళి ఏదో వెతుక్కుంటూ ఉన్నాడు. ఇది చూసినటువంటి ఈ యొక్క ధనవంతుడు దేవుని దగ్గరికి వెళ్ళి, ప్రభువా, నన్ను ఆ విధముగా సృష్టించలేదు, కానీ నాకు ఇటువంటి ఆస్తిపాస్తులు ఇచ్చినందులకు నీకు వందనాలు దేవా అన్నాడంట. అటు తర్వాత ఈ చెత్త కుప్పను ఏరుకుంటున్నటువంటి ఈ వ్యక్తి తాను చెత్తలో ఏరుకునేటువంటి ప్రతీది కూడా చూసేటువంటి సమయంలో పక్కనే ఉన్నటువంటి రోడ్డు పక్కన ఒక అంబులెన్స్ వెళుతూ ఉన్నది. ఈ అంబులెన్స్ను చూసినటువంటి ఈ వ్యక్తి అనుకున్నాడు, ప్రభువా, నన్ను అనారోగ్యునిగా అయితే చేయలేదు కదా, నాకు ఇటువంటి జీవితాన్ని ఇచ్చినా బాధ లేదు, కానీ నన్ను అనారోగ్యవంతుడిగా చేయలేదు కదా ప్రభువా, నీకు వందనాలు ప్రభువా అన్నాడంట. అదే విధముగా ఈ హాస్పిటల్కి వెళ్ళేటువంటి అంబులెన్స్లో ఉన్నటువంటి వ్యక్తి హాస్పిటల్ దగ్గరికి వెళ్ళిన వెంటనే తానును బయటకు తీసుకొచ్చేటువంటి సమయంలో హాస్పిటల్ నుంచి ఒక శవం బయటకు వస్తూ ఉన్నది. ఈ బెడ్ పైన ఉన్నటువంటి వ్యక్తి అనుకున్నాడంట, ప్రభువా, ఇదిగో నాకు అనారోగ్యాన్ని ఇచ్చావు కానీ నన్ను మరణింప చేయలేదు, నాకు చావునివ్వలేదు కదా ప్రభువా, నీకు వందనాలు ప్రభువా అన్నాడంట. ప్రియ దేవుని బిడ్డలారా, మనిషి యొక్క జీవిత విధానంలో ప్రతీది కూడా మనము మార్చుకునేటువంటి దానిపైన ఆధారపడి ఉంటూ ఉన్నది. మనము ఆలోచించేటువంటి ఆలోచన విధానం ద్వారా ఉంటూ ఉన్నది. అందుకనే దేవుడేమంటూ ఉన్నాడు ఈరోజు మనం చదివినటువంటి సువిశేషపట్నంలో, మీరు నన్ను ఎన్నుకొనలేదు కానీ నేను మిమ్ము ఎన్నుకున్నాను అంటూ ఉన్నాడు. అందుకనే మీరు నా పేరిట తండ్రిని ఏమి అడిగినను ఆయన దానిని మీకు ప్రసాదించుటకు, మీరు వెళ్ళి ఫలించుటకు, మీ ఫలము నిలిచియుండుటకు మిమ్ము నియమించి తిని అంటూ ఉన్నాడు. ఇందుకు ప్రియ దేవుని బిడ్డలారా, మనము దేవునికి కృతజ్ఞతలు అర్పించాలి. కాబట్టి ఈరోజు ఇక్కడ చేరినటువంటి మనందరము కూడా ఆ దేవాతి దేవునికి కృతజ్ఞతలు అర్పించేటువంటి ప్రతి ఒక్కరు కూడా దేవుని యొక్క సమక్షంలో ఆయన బిడ్డలుగా, ఆయన చేత ఎన్నిక చేయబడినటువంటి బిడ్డలుగా, ఆయన చేత నియమించబడినటువంటి బిడ్డలుగా తమ జీవితాలలో 30 అంతలుగా, 60 అంతలుగా, 100 అంతలుగా ఫలిస్తారు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉన్నది. కాబట్టి అటువంటి జీవితాన్ని ఇక్కడ చేరినటువంటి మనందరికీ, అదేవిధముగా నూతనముగా తన యొక్క మాట పట్టును స్వీకరించినటువంటి అమ్మగారిని దేవుడు ఎల్లప్పుడూ కూడా దీవించాలి అని ప్రార్థన చేసుకుందాం. పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున
ఆమేన్.